షేక్స్పియర్ అంటాడు కదా, "Tell me about your friends, I will tell about you" అని. అంటే నీ స్నేహితుల గురించి నాకు చెప్పు, నేను నీ గురించి చెప్తానని. మరి ఇప్పుడు కవితమ్మ స్నేహితుల గురించి చెప్పేటప్పుడు ముఖ్య స్నేహితుడు ఎవరంటే కేజ్రీవాల్. కారణం ఏంటంటే పాప కవితమ్మకి ఉన్నటువంటి ఆ డబ్బు మీద ఆశ, సంపాదించేద్దాం సంపాదించేద్దాం. నిజంగా ఆవిడ ఒకసారి పరిశీలించుకుంటే ఆవిడ ఏ స్థితిలో ఉండేది, అలాంటి ఆవిడ అసలుకి ఏ తప్పు చేయకుండా జాగ్రత్తగా ఉన్నా సరే, చిన్న చిన్న తప్పులు చేసినా సరే ఆవిడ చాలా ఫైనాన్షియల్ కంఫర్టబుల్గా ఉన్న ఆమె కేజ్రీవాల్తో జత కట్టి కేజ్రీవాల్ని చెడగొట్టి అని మీడియా అంటుంది. బట్ కేజ్రీవాల్ జాగ్రత్తగా ఈమె ట్యాప్ చేసి ఉండొచ్చు. మరి ఇప్పుడు కేజ్రీవాల్ ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నాడు చూడండి. అతను ఒక రాజద్రోహి. రాజద్రోహి అని ఎందుకంటున్నారు, ఎలా అంటున్నారంటారు? ఒకటే నిజం చెప్తున్నాను చూడండి. పంజాబ్ మనకి ఢిల్లీ దగ్గర ఆ రైతుల ఉద్యమం చూస్తే, ఆ రైతుల ఉద్యమం నిజంగా రైతులు అలా చేయగలరా? అంత సాహసం చేయగలరా? అంత ధనబలం వారికి ఉందా? అంత యూనిటీ వారికి ఉందా? అంటే ఆ పక్కన కెనడా నుంచి వస్తున్న ఆ ఫైనాన్షియల్ సపోర్టు, దాంతోపాటు వాళ్ళకి కావాల్సిన వాటన్నిటినీ 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు పాటు వాళ్ళకి కావాల్సిన ప్రతి దాన్ని ముందే ఏర్పాటు చేసుకున్నారని, తిండి తిప్పలు అన్నీ, బెడ్, చలికాలం వస్తే ఎలా ఉండాలి, ఎలా ఎండాకాలం వస్తే ఎలా ఉండాలి, రోజు గానా బజానా ఏంటి, మందు మార్బలం ఏంటి, ఇవన్నీ. మరి అలాంటి వాటన్నిటికీ సహాయపడింది ఎవరు? కేజ్రీవాల్ కాదా? మరి కేజ్రీవాల్ పాపం ఆయన గుట్టు బయటపడదు, నేను ఈసారికైనా గెలిచానంటే నా జోలికి ఎవరు రారు, ఎందుకంటే అవకాశం ఉంటే నేనే ప్రధానమంత్రిని అవుతాను కదా అని ఒక ధీమాతో ఉండిపోయాడు ఆయన. ఆ ధీమా అతనికి జీవితాన్ని నాశనం చేసింది. కారణం ఏంటంటే అతన్ని ఈ కవితమ్మ ఇరికించిన ఈ కుంభకోణంలో అరెస్ట్ చేయడం జరిగింది. జరిగిస్తే ఆయనే పార్టీలో ఉన్న ఒక ప్రధానమైన వ్యక్తి తనేం చేసిందంటే, తనకు తెలుసు తనకి అమెరికా నుంచి కెనడా నుంచి ఫండ్స్ కేజ్రీవాల్కి ఎలాగ వస్తున్నాయి ఏంటి, అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి అన్ని అనేక విషయాలు అన్నీ చాలా సీక్రెట్ తెలుసు కాబట్టి ఆమె అమెరికా వెళ్ళి అక్కడ వాళ్ళందరితో మాట్లాడి ఆ డబ్బు తన ఖాతాలోకి పంపించమని అనే ప్రయత్నంలో ఉంటూ ఉండగా ఈ లోపల పాప కేజ్రీవాల్ రాడు అనుకున్న కేజ్రీవాల్ బయటకు వచ్చాడు. వచ్చేటప్పటికి ఈమె భయం వేసింది, వీడు వచ్చాడు, వీడు ఏం చేస్తాడు, ఏం కొంప ముంచుతాడు అని చెప్పి ఇక్కడికి వచ్చింది. నాకు తెలియకుండా డబ్బు నువ్వు అమెరికా ఎందుకు వెళ్ళావు అని కేజ్రీవాల్ గొడవ పడ్డాడు. ఎందుకంటే కేజ్రీవాల్కి తెలుసు ఇది చాలా ఈ అమ్మాయి ఈవిడ చాలా చాకచక్యం కలది, మరి ఈవిడ కనుక అక్కడికి వెళ్ళిందంటే నా గుట్టు మట్టు అన్నీ తెలిసిపోయి ఆ డబ్బులంతా వీడు లాక్కుంటుందేమో. ఎందుకంటే వీళ్ళు పడిన యాతనలు తంటాలు అన్నీ దేనికోసం, డబ్బుల కోసమే. ఒక్కసారి ఆలోచించండి, కేజ్రీవాల్ సామాన్యమైన తెలివైన వాడు, మహామేధావి, ఐఐటిలో మెకానికల్ ఇంజనీర్ చేసిన వ్యక్తి, హర్యానాలో జన్మించిన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తికి ఇంత డబ్బు వ్యామోహం ఏం పిచ్చిరా బాబు నీకు?
దాంతో కొంప కొల్లేరు అయిపోయింది కదా. నీ పిల్లల భవిష్యత్తు పాప వాళ్ళు మంచి ఇంటెలిజెన్స్, వాళ్ళు కూడా ఇద్దరు కూడా, ఆ ఒక అమ్మాయి ఒక అబ్బాయి వాళ్ళు కూడా ఐఐటి ర్యాంకర్స్, ఐఐటి చదువుకున్న వాళ్ళు. ఇంతవరకు దేశం మిమ్మల్ని మీ కుటుంబాన్ని పొగిడింది. ఈ రోజున మిమ్మల్ని దేశ ద్రోహులుగా చూడాలంటే చూడలేకపోతున్నారు, కానీ తప్పదు. మరి ఆ డబ్బులు వివరాలన్నీ కూడా త్వరలోనే తన అసిస్టెంట్ ఆమె అందరికీ చెప్తుంది. అసలు ఈ సీక్రెట్ ఎలా బయటకు వచ్చింది? వీళ్ళిద్దరూ పోట్లాడుకుంటుంటే తింటుంటే అక్కడ ఆ కేజ్రీవాల్ కోపం వచ్చి తన పిఏని పిలిచి దాన్ని పిచ్చ కొట్టు కొట్టరా అన్నాడు. మరి పంజాబీ స్టైల్ అలాగే ఉంటుంది కదా, బయటకు ఎంత పొలైట్గా కనిపించినా ఎంత పాలిష్ కనిపించినా సరే వాడు చూసుకోకుండా అలా ఇష్టం వచ్చినట్టు కొట్టేశాడు. కొట్టి ఆ దెబ్బలు తాళలేక పాప ఆమె పోలీసులు కంప్లైంట్ చేసింది ఫోన్ ద్వారా. పోలీసులు ఎంటర్ అయిపోయారు. పోలీసులు ఎంటర్ అవుతే ఇంకా అందులో అక్కడ ఢిల్లీలో పోలీసు అంతా కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. వాళ్ళు ఇలాంటి ఛాన్స్ కోసమే కాచుకుని కూర్చుంటారు మన ఇది వేటకుక్కలాగా. సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. సీక్రెట్ అన్ని బట్ట బయలు అయిపోయాయి. ఇప్పుడు ఇంకా కవితమ్మకి బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఆ తర్వాత కేజ్రీవాల్కి బెయిల్ ఏంటి, అసలుకి మరణశిక్ష పైన పడవచ్చు కూడా. అలాంటి దుర్మార్గాన్ని దేశానికి ద్రోహం చేయటం వేర్పాటు వారు ఎందుకంటే లాస్ట్ టైం వాళ్ళు ఫండింగ్ చేసినప్పుడు ఆ బోర్డర్ స్టేట్స్లో అంటే పాకిస్తాన్కి పంజాబ్కి చాలా పెద్ద బోర్డర్ పంచుకుంటారు ఆ రెండు రాష్ట్రాలు. ఆ బోర్డర్లో ఉన్న ప్రతి పట్టణంలో కూడా ఆమ్ ఆద్మీకి భారీ మెజారిటీ వచ్చింది. ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది? ఆ పక్కన ఉన్న పాకిస్తాన్లో ఉన్న వాళ్ళంతా సపోర్ట్ చేయడం బట్టే కదా, టెర్రరిస్టులు సపోర్ట్ చేయడం బట్టే కదా, ఖలిస్తాన్ పార్టీ వాళ్ళు తీవ్రవాదులు సపోర్ట్ చేయడం వల్లే కదా ఇవన్నీ బయటకు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఉంది కదా, ఇంతవరకు అనుమానంగా చూసి మీద దాడి చేయలే. ఇప్పుడు ఇంకా వాళ్ళ కేజ్రీవాల్ మీద వేట కుక్కల్లా పడిపోతారు, అన్నీ బయటకు వస్తాయి. మరి 1 year 2 years 3 yearsలో కేజ్రీవాల్ అని అతను మన మరణశిక్ష విధించినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. పాపం తెలియక కవిత ఇరుక్కుంది. ఈ ఫోన్ ట్యాపింగ్లో అయ్యాను అబ్బా ఇద్దరు పాపం ఇరుక్కున్నారు. కుటుంబం మట్టు మాయమైపోయారు కదండి. కుటుంబం నాశనం చేసుకున్నారు కదండి ఇద్దరు రెండు కుటుంబాలని. కేజ్రీవాల్ ఆయన కుటుంబానికి, కవితమ్మ వాళ్ళ కుటుంబానికి, KCR వీళ్ళ కుటుంబానికి, ఎన్ని కుటుంబం 4-5 కుటుంబాలు నాశనం అయిపోయాయి మీ యొక్క డబ్బు కక్కుర్తితో. మీ పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏంటి పాపం? కేజ్రీవాల్కి ఇద్దరు మంచి పిల్లలు, అందంగా ఉంటారు, చక్కగా చదువుకున్నారు, మంచి వాళ్ళు. అలాగే కవితమ్మకి ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి? KTR ఉన్నాడు, KTR పాపం కొడుకు అమెరికా చదువుకుంటున్నాడు. ఇలాంటి దారుణమైన సంఘటన, జైల్లో పెట్టిన సంఘటన మనం తెలిస్తే అతనికి ఇంకా చాలా బాధపడతాడు కదా. ఒక తండ్రి ఇలాగా భయంకరమైన పనులు చేశాడు, ఇలాగా చేశాడు అని తెలిస్తే ఆ కొడుకు ఎంత అవమానపరచబడతాడు.
చూడండి, దేనికైనా పరిమితి ఉంటుంది. ఏదో చిన్నపాటి కక్కుర్తి పడితే పడవచ్చు, అది కూడా పడకూడదు. కానీ ఇలా చేసి మీరు మీ కుటుంబాలు నాశనమైపోయి మీ పిల్లల భవిష్యత్తు ఇలా అంధకారంలో పడేసి వారిని తల దించుకునేలా చేస్తున్న ఓ తల్లిదండ్రులారా, బుద్ధి తెచ్చుకోండి. ఇది మంచి పని కాదు.